అతిపెద్ద జియో పొలిటికల్ చేంజ్కి సర్వం సిద్ధమైంది. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఈ రెండు రోజుల్లో జరగబోతుంది. ఈరోజు ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు దానికి అటెండ్ అవుతున్నారు ఈరోజు రేపు. And thirty first of August and September first, ఈ రెండు డేట్స్ కూడా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని చాలా పెద్ద పొలిటికల్ చేంజెస్కి జియో పొలిటికల్గా ఒక పెద్ద వేదికగా కాబోతుంది షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్. ఎందుకు ఈ మాట? సో చూద్దాం ఈరోజు వీడియోలో. Hi friends, welcome back to Anoohya Vedhika. మళ్ళీ మీ ముందుకు ఇంపార్టెంట్ వీడియోతో వచ్చాను. ఈరోజు షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ జరగబోతుంది, ఈరోజు స్టార్ట్ అవుతుంది. ఇందులో ఎందుకు ఈ ఆర్గనైజేషన్ ఎందుకు ఇంపార్టెంట్ అని చూస్తే, ఇన్ అమెరికన్ యొక్క ఎనిమీస్గా భావిస్తున్న కంట్రీస్ అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అది ఇండియా కావచ్చు, చైనా కావచ్చు, రష్యా కావచ్చు, ఇరాన్ కావచ్చు, ఒక్క ఫ్రెండ్లీ నేషన్ పాకిస్తాన్ తప్ప. సో పాకిస్తాన్ కూరలో కరివేపాకు తీసి పక్కన పడేయచ్చు, వాళ్ళతో అంత పెద్దగా ఒరిగేదేం లేదు, వాళ్ళు వచ్చినా రాకున్నా వచ్చేదేం లేదు. So major powers India, China, Russia along with Iran. Iran ఎలా లేదనుకున్నా సరే కలిసి వస్తుంది ఖచ్చితంగా. అండ్ ఇంద ఇంకా ఎందుకు ఇంపార్టెంట్ అంటే ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు జపాన్ వెళ్ళారు. సో జపాన్కి యూఎస్ఏకి పట్టలేదు. ఒక రకంగా చెప్పాలంటే U S A vassal state, but Japanese prime minister కూడా ఒక యాంటీ ఏదైతే రెసిస్టెన్స్ అనేది చూపిస్తున్నారు యూఎస్ఏకి. ఇట్లాంటి టైంలో ఒక పెద్ద మేజర్ పొలిటికల్ చేంజ్కి ఆర్గనైజేషన్ ఏమన్నా ఈరోజు జరిగే మీటింగ్స్ ఏమన్నా ముందడుగు పడుతుందా? ఎందుకంటే China prime president almost prime minister Modi seven and half years తర్వాత కలుస్తున్నారు. అండ్ నిన్న ఆయన ఇచ్చిన ఒక స్టేట్మెంట్ ఖచ్చితంగా ఇండియా చైనా అనేది ఎకనామిక్ స్టెబిలిటీ ఉండటానికి వీళ్ళిద్దరూ కలవాలి అని చెప్పేసి ఆయన అన్నారు గ్లోబల్ స్టడీస్లో భాగంగా. సో ఇట్లాంటి టైంలోనే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ జరిగే అవకాశం ఉంది. ఇప్పటికి మనం చైనా నుంచి యూరియా కొంటున్నాం. సో యూరియా క్రైసిస్ మన తెలంగాణలో బాగా ఉంది అండ్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో కూడా కొంతవరకు ఉంది కొంచెం. సో దాన్ని కవర్ చేయడానికి ఇండియా చైనా నుంచి ఇప్పటికి యూరియా కొంటుంది. సో ఈ ప్రాసెస్లో ఇంకా ఏమైనా ఫ్రెండ్షిప్ బలపడుతుందా అనేది చాలా ఇంపార్టెంట్ ఈ మీటింగ్. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. అండ్ ఈ ఏదైతే ఇండియా చైనా రష్యా ఒక బ్లాక్, బలమైన బ్లాక్ వరల్డ్ పాలిటిక్స్లో ఏర్పడటానికి ఈరోజు ఒక వేదిక అవ్వాలని కోరుకుందాం. And as soon as possible ఈ టారిఫ్ గోల నుంచి మనం ఖచ్చితంగా తప్పించుకోవాలి. సో ఇది మనకు అడ్వాంటేజ్ అని చెప్పాలి ఈ రకంగా అయితే. ఇంకా చాలా కొత్త కంట్రీస్ మనకు ఫ్రెండ్స్ అవుతున్నాయి. ఎప్పటి నుంచో శత్రువుగా ఉన్న చైనా శత్రు శత్రు మిత్రుడు అన్నట్లుగా ఇవాళ యూఎస్ఏ నుంచి యూఎస్ఏను ఇండియా వదిలేసింది కాబట్టి ఇండియాతో కలుద్దామని చూస్తున్నారు. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది. This is today's video friends. Like, share and subscribe our channel. So thank you.